అయినా కావచ్చు, ఏ మతానికి చెందిన వ్యక్తి అయినా కావచ్చు, either Christian or Hindu or Muslim ఎవరైనా కావచ్చు, మనం అలా వెళ్ళిపోతే మనం ఎక్కడికి వెళ్ళి ఆగిపోతాము అంటే ఒకే వ్యక్తి దగ్గర వెళ్ళి ఆగిపోతాము. ఆ వ్యక్తే ఆదాము. సో అందరికీ మూలము ఆదాము. ఆదాము నుంచి మనమంతా భూమి మీదకి వచ్చాము. అందరి మూల పురుషుడు ఆదామే. ఆదాము నుంచే మనం అంతా కూడా భూమి మీదకి వచ్చాం. కానీ మరల తిరిగి ఆలోచించలేని స్థితిలో మనం, మనందరికీ మూలం ఒక్కడేనని, ఒకరి నుంచి వచ్చిన మనం వేరైపోయామని మనుషులు గ్రహించలేకపోతున్నారు. ప్రేమైన దేవుని వర్లరా, చూడండి, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని, దరిద్రుని బాధించు.